వేదికను అలంకరించిన ప్రభుత్వ స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు, నేను ఆది శ్రీనివాస్ గారి పేరుని దాదాపు 20-25 సంవత్సరాల నుంచి వింటున్నాను. రాజకీయాలు, కరీంనగర్ రాజకీయాలు కానీ వేములవాడ రాజకీయాలు కానీ ప్రస్తావనకు వస్తే ఆది శ్రీనివాస్ గారి పేరు ప్రస్తావన రాకుండా రాజకీయాలు లేవనేది నా భావన. అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్న రాజకీయ నాయకుడు. నాకు చాలా సంతోషం. గతంలో కలుసుకున్నాం, కానీ ఈసారి ధ్యేయం నెరవేరి అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ శాసనసభలో కలుసుకున్నాం ఆది శ్రీనివాస్ గారిని. మన వేములవాడ ప్రెస్ క్లబ్ ఉత్సవానికి విచ్చేసిన వారికి, మిత్రులు రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు, అలాగే ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, కార్యదర్శి నగునూరి మహేష్, ఉపాధ్యక్షులు ప్రశాంత్, సంయుక్త కార్యదర్శి సంపత్, కోశాధికారి నరేష్, వేదికను అలంకరించిన కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు రజనీకాంత్, జిల్లా కార్యదర్శి ముత్యం, మిత్రులందరికీ నమస్కారం.